Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఋషులందరూ శివభక్తులే. అందరినీ వర్ణించేటప్పుడు ఋషి పంచమి మొన్ననే ఆ వ్రతం చేసేటప్పుడు మనకు అర్థమవుతుంది. వినాయక చతుర్థి అయిన మరుసటి రోజే ఋషి పంచమి. ఋషి పంచమి చాలా ముఖ్యమైనది. ఎవరెవరైతే అంటూ ముట్టు ఈ ఆచారాలు పాటించకుండా జీవితంలో భార్యాభర్తనే ఉంటారు, ఇంట్లో చిన్నపిల్లవాడు ఉంటాడు, ఆమె మూడో రోజు నాలుగో రోజు స్నానం చేయకముందే ఇంట్లో తాకవలసి వస్తుంది. ఇవి అనేకమైన దోషాలు కలియుగంలో. ఈ దోషాలన్నీ చేసే వాళ్లకు ఋషి ఋషి పంచమి వ్రతము గనక చేసినట్లయితే అనాచార దోషములన్నీ తొలగిపోతాయి. నిత్య కృత్యములో మనం చేసే అనాచారాలు చాలా ఉంటాయి. జాతకం చూసి మీకు సర్పదోషం ఉందండి, నాగదోషం ఉందండి అంటారు. ఏమిటి నాగదోషం సర్పదోషము? ఏమీ లేదు, మీరు ఆ మూడు రో మూడు రోజులు ఆడవాళ్ళు దూరంగా ఉండవలసిన నాలుగు రోజులలో అక్కడేదో సర్పము, మామూలు సర్పాలు పర్వాలేదు, దేవతా సర్పాలు ఉంటాయి కొన్ని. అది అలా వెళ్ళినప్పుడు ఇక్కడ మీ మీది గాలి అలా ప్రసరించింది అనుకోండి, సుబ్రహ్మణ్య స్వామి మడి ఎక్కువ, చాలా సదాచారం ఆయనకు ముఖ్యము. అటువంటి ఆయన మీద గాలి ప్రసరించిందనుకోండి, నాగదోషము సర్పదోషము, సంతానానికి వివాహానికి అన్ని ఈ దోషాల మీద కూర్చుంటాయి. ఇది ఎలా పరిహరింపబడుతుంది అంటే ఋషి పంచమి వ్రతము. ఋషులు ఏడు మంది, ఆ ఋషులను ఎనిమిదవ వాడు అగస్త్యుడు. వీళ్ళని తలచి భార్యా సహితముగా వాళ్ళ వాళ్ళ తపస్సులు ఎలా ఉన్నాయో వాళ్ళను సేవించడము స్మరించడము ద్వారా ఈ ఆచార అనాచార దోషములన్నీ కూడా తొలగిపోతాయి. మనం ఆచారపూతమవుతాం. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అన్నాడు. అందువల్ల ఆచారము చాలా ముఖ్యమైనది దేశంలో. కలియుగములో అనాచారము సహజంగానే ప్రవర్తిల్లుతూ ఉంటుంది, ప్రవర్ధిల్లుతూ కూడా ఉన్నది. అందువల్ల అది వర్ధిల్లకుండా మనము దాన్ని ఎక్కడికక్కడ కట్టడి చెయ్యాలంటే ఋషి స్మరణము చాలా అవసరం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.